హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो नए से देखते हैं पूरा Subscribe कर ले भाई। अभी इस वीडियो पे आके 50 बकरा है भाई, ये तेलंगाना ब्रीड और नेल्लूर जुड़पी ब्रीड मिक्सिंग में है। ये आके टोटल 50 नंबर्स है भाई, 50 है, 35 से 40 केजेस का लाइव वेट का है। ये आके गंडीपेटा मंडल, रंगारेड्डी डिस्ट्रिक्ट, पुप्पालगूड़ा విలేజ్ సే है भाई ये. అన్న ఇప్పుడు మన వీడియోలో కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి తెలంగాణ నెల్లూరు జుడిపి రెండు కలిసి ఉన్నాయండి. మీ వీడియోలో కనబడుతూనే ఉన్నాయి. తెలంగాణ నెల్లూరు జుడిపి రెండు మిక్సింగ్లో ఉన్న 50 పొట్టేడు పిల్లలు అనేటివి ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 35 నుంచి 40 కేజీల దాకా బరువు ఉందని చెప్తున్నారు. 35 to 40 kgs live weight అండి ఈచ్ వన్. ఇది మనకు అడ్రస్ వచ్చేసరికి పుప్పాలగూడ గ్రామం, గండిపేట మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. Puppalaguda village, Gandipet mandal, Rangareddy district, Telangana state నుంచి ఉందండి వీడియో. ఇది అన్న జత లెక్కన మనకు చెప్పలేదు రేటు. కేజీ లెక్కనైతే లైవ్ వెయిట్ ఒక కేజీ వచ్చేసరికి 450 రూపాయలుగా చెప్తున్నారండి. పర్ కేజీ 450 రూపీస్ అండి. కేజీ 450గా చెప్పారు. అది ఫిక్స్డ్ అని మాత్రం మాకేం చెప్పలేదండి. డిస్కౌంట్ ఉంటుంది కొద్దిపాటిగా మీరు తీసుకునే దాన్ని బట్టి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ కొనాలా చేయాలనుకుంటే మాత్రం టైటిల్ దగ్గర అన్న నెంబర్ పెట్టున్నాను. ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు మిగతా వివరాలు తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ పంపించగలుగుతారా లేకపోతే మీరే పోయి చూసి తెచ్చుకోవడమా అన్నది మాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 50 పొట్టేళ్ళు ఉన్నాయి నెల్లూరు జుడిపి తెలంగాణవి. 35 నుంచి 40 కేజీల బరువు ఉన్నాయి. కేజీ 450. ఇది అండి ఇన్ఫర్మేషన్. అడ్రస్ మీకు స్క్రీన్ మీద కనబడతా ఉంది. కావాల్సిన వాళ్ళు అన్నకు ఫోన్ చేసి మీరు తీసుకోవచ్చు. ఓకేనా? వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.